తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలైంది. ఎన్నికల సందర్భంగా ఆరు గ్యారంటీలు, ఏడవది ప్రజాస్వామిక హక్కు, అదేవిధంగా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది. పద్నాలుగు నెలల కాలంలో మహిళలకు ఉచిత రవాణా ప్రయాణం తప్ప మిగతా ఏ డిమాండ్లను, ఏ హామీలను కూడా అమలు చేయలేదు. ప్రధానంగా మహిళలకు మహాలక్ష్మి పథకం రెండు వేల ఐదు వందలు నెలకి ఇస్తామన్నారు. రైతు భరోసా పది పదిహేను వేలు ఇస్తామన్నారు. అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీ, చేయూత పథకం నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా గ్యాసు, కరెంటు సంబంధించినటువంటిది అవి కూడా సంపూర్తిగా సంపూర్ణంగా అమలు కాలేదు. రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు అధి ఆనాడు హామీలు ఇచ్చి ఈనాడు చేతులెత్తేసినటువంటి ఒక పరిస్థితి ఉంది. కనుకనే మేము కోరేటువంటిది, మీరు ప్రధానంగా రైతాంగానికి ఒక కారు రైతు భరోసా ఎగ్గొట్టారు. మీరు గత ప్రభుత్వం ప పదివేలు ఇచ్చింది, పదిహేను వేలు ఇస్తా అని చెప్పారు. కానీ పన్నెండు వేలకు మీరు కుదించారు. అదే నోట మీరు పదిహేను వేలని పన్నెండు వేలకు కుదించి మీరు ఆరు వేల చొప్పున ఇప్పటికి కూడా సగానికి ఏం పరిస్థితుంది. రెండు లక్షల లోపు వాళ్ళకి నాటి కూడా అందరికి కూడా రుణమాఫీ కాలేదు. రెండు లక్షలు దాటిన వాళ్ళకు కూడా ఇస్తామని చెప్పారు, అది కూడా ఫైనల్ కాలేదు. అదేవిధంగా ఈ హామీలతో పాటు మీరు ప్రజాస్వామిక హక్కుగా, ఏడవ హక్కుగా, మీరు ఆ ఏడవ గ్యారంటీగా ఈ రాష్ట్రంలో ప్రజల ప్రజాస్వామిక హక్కులను కాపాడతామని చెప్పారు. కానీ మీరు గత ప్రభుత్వంలాగానే సభలకు, సమావేశాలకు అనుమతించట్లేదు. ముఖ్యమంత్రులు, మంత్రులు జిల్లాల పర్యటన చేసినప్పుడు వాళ్ళందరినీ కూడా ప్రతిపక్ష పార్టీలని ప్రశ్నించే గొంతులు మీరు మీరు అరెస్ట్ చేసి అందరినీ కూడా పోలీస్ స్టేషన్లో కూర్చోబెడుతున్న పరిస్థితి ఉంది. దీంతో పాటు ఇవాళ తెలంగాణలో రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత బూటకపు ఎన్కౌంటర్లకు కూడా తెరదీశారు వీళ్ళు. కేంద్ర ప్రభుత్వంతో కలిసి, బీజేపీ ప్రభుత్వంతో కలిపి వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం రెండూ కలిసి ఆపరేషన్ కగార్లో భాగస్వాములై అమాయక ఆదివాసుల్ని కాల్చేస్తున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. కనుక ఈ సమస్యల్ని ప్రజలకు మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయాలని, అదేవిధంగా బూటకపు ఎన్కౌంటర్లు ఆపాలని, తక్షణం రైతులకు సంబంధించినటువంటి వడ్డీ రుణమాఫీ వెంటనే చేయాలని ఈ డిమాండ్ల మీద సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ పార్టీ ఫిబ్రవరి ఇరవై తారీఖున చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ కార్యక్రమంలో రైతాంగం, ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.